నమస్తే అండి. మరో వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అడవి తల్లి బాట కార్యక్రమం పేరే అడవి తల్లి బాట. అంటే గిరిజన ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో నివసిస్తూ కనీస రహదారి సౌకర్యాలు లేక, కనీస వైద్య సౌకర్యాలు లేక, హాస్పిటల్స్కి వెళ్దామంటే మార్గం లేక, వర్షాలు పడ్డాయంటే వారాల తరబడి కానీ మిగతా ప్రాంతాలతో అనుసంధానం లేక నానా రకాలుగా ఇబ్బంది పడేటువంటి అనే గిరిజన ప్రాంతాలు అనేక ఉన్నాయి, ఏజెన్సీ ప్రాంతాలు అనేక ఉన్నాయి, అటవీ ప్రాంతాలు అనేక ఉన్నాయి. ఈ ప్రాంతాలపైన ఇప్పటిదాకా వచ్చిన ప్రభుత్వాలు దృష్టి పెట్టల. చా సుదీర్ఘకాలం దశాబ్దాల తరబడి మనం పరిపాలనలో ఉన్నాం. కానీ చాలా పార్టీలు ప్రభుత్వాలను ఏర్పాటు చేసినాయి. కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం ఈ రాష్ట్రాన్ని ఏలింది, తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని ఏలింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలింది. కానీ కానీ గుర్తింపుకు నోచుకోనటువంటి పల్లెలు, గుర్తింపుకు నోచుకోనటువంటి గిరిజన ప్రాంతాలు, గిరిజన గ్రామాలు ఈ రాష్ట్రంలో చాలానే ఉన్నాయి. వర్షాకాలం వచ్చిందంటే విషజ్వరాలతో చనిపోయేటువంటి పరిస్థితులు కూడా ఇప్పటికీ మన రాష్ట్రంలో ఉన్నాయి. విశాఖ అటవీ ప్రాంతంలో వర్షాలు వచ్చినాయంటే వర్షాల వల్ల అక్కడ అంటురోగాలు వచ్చి వాటి ద్వారా హాస్పిటల్కి వెళ్ళటానికి అవకాశం లేక, రహదారులు లేక, రోడ్లు లేక అక్కడ ప్రజలు, చిన్నారులు, ప్రజలు మరణించేటువంటి పరిస్థితులు. ఇంత దారుణమైనటువంటి స్థితిగతులు గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాంతాల్లో పర్యటించేటప్పుడు పోలీసు వారు హెచ్చరించారు, ఆ ప్రాంతం అంతా నక్సల్స్ ప్రభావం ఉన్నటువంటి ప్రాంతం, ఆ ప్రాంతాల్లో వెళ్ళకండి అని. కానీ పవన్ కళ్యాణ్ గారు వినకుండా ఆ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజల యొక్క కష్ట నష్టాలు తెలుసుకోవాలి, వాళ్ళ జీవన విధానాన్ని తెలుసుకోవాలి అని అప్పట్లో ఆ ప్రాంతాల్లో ఆయన నడుచుకుంటూ పర్యటన చేయటం, అక్కడ ఒక స్కూల్లో కూడా పిల్లలతో ఆయన మాట్లాడటం, అవన్నీ కూడా గతంలో జరిగినాయి. ఆయన ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఉన్న తర్వాత, ఒక మంత్రిగా ఉన్న తర్వాత ఆయన ఏ ఏవైతే గతంలో ఆయన అనుభవాలు ఉన్నాయో, ఏవైతే ఆ ప్రజల యొక్క ఇబ్బందులు ఆయన దృష్టిలో ఉన్నాయో వాటన్నిటినీ నెరవేర్చడానికి పవర్ లేకపోతేనే ఆయన సొంత డబ్బులతో ఎంతో కొంత చేసేటువంటి వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత, ఒక మంత్రిగా ఉన్న తర్వాత, ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న తర్వాత అక్కడ కష్టాల్లో ఉన్న ప్రజలను ప్రజల్ని గట్టెక్కించడం కోసం ఆయన చేసేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ప్రభుత్వం ఏర్పడినటువంటి పది నెలల కాలంలో గతంలో కొన్ని గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయించారు. మాకు ఇంతవరకు రోడ్లు లేని ప్రాంతాలకి డిప్యూటీ సీఎం గారు రోడ్లు వేయించారని చెప్పి వాళ్ళు కూడా చెప్పినటువంటిది. అదేవిధంగా అడవి తల్లి బాట అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు ఆ దుమ్రిగూడ అనే దుమ్రిగూడ మండలం పెదపాడు గ్రామంలో వర్షం వస్తే చాప్రాయి వద్ద నీరు భారీగా చేరి వారాల తరబడి నీరు నిలిచి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయేటువంటి ప్రాంతం అంట. ఆ ప్రాంతంలో రోడ్ని నిర్మించడం కోసం ఈరోజు శంకుస్థాపన చేయటానికి పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాంతానికి ఈరోజు వెళ్ళటం జరిగింది. ఆ ప్రాంతం ఆ ప్రాంతానికి వెళుతుంటే విశాఖపట్నం నుంచి ఆ ప్రాంతానికి ఆ రోడ్డు రోడ్డు శంకుస్థాపన ప్రాంతానికి వెళుతుంటే జనాలు భారీగా అంటే బ్రహ్మరథం పట్టారని చెప్పాలి. ఈరోజు రాష్ట్రంలో ఎవరవునన్నా ఎవరు కాదన్నా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు చూస్తే ఒక పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క పనితీరు ఒక అద్భుతమైనటువంటి ఒక నాయకుడు ఈ రాష్ట్రానికి దొరికాడు. ఒక ఆణిముత్యం లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి దొరికాడు. ఆయన ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి జరుగుతుంది, చాలా సౌకర్యాలు కలుగుతాయి. ఎందుకంటే ఎలాంటి వ్యాపారాలు లేవు, సంపాదన పైన ధ్యాస లేదు, ప్రజలంటే ప్రేమ ఎక్కువ ఆయనకి, ప్రజలంటే మమకారం ఎక్కువ. అలాంటి వ్యక్తి ఒక నాయకుడిగా ఉంటే, ప్రజలను ప్రేమించేటువంటి వ్యక్తి ఒక నాయకుడిగా ఉంటే ఆ నాయకుడి యొక్క పనితీరు ఎలా ఉంటుందంటానికి ఉదాహరణే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ. ఈ కార్యక్రమంలో ఆయన ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఆయన చేసే పనుల వల్ల కూటమికి కూడా మంచి పేరు వస్తుంది. తద్వారా ప్రజల్లో ఒక పాజిటివ్ ఇమేజ్. ఇవాళ అన్ని మంత్రిత్వ శాఖలు చూసి తీసుకుంటే అత్యధికంగా పనులు జరిగేటువంటి శాఖలు ఏవై అంటే పవన్ కళ్యాణ్ గారి శాఖలు. అరే అది వాటర్ రూరల్ వాటర్ సప్లై కానీ, ఎన్ఆర్జీఎస్ కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క కృషి, ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం, ఆయన నిరంతరం ఆయన సమీక్షలు, ఆయన కార్యక్రమాలు, వీటన్నిటి వల్ల అంటే అది ఈరోజు ప్రజలు కోరుకున్న ప్రభుత్వం, ప్రజలు కోరుకున్న పరిపాలన ఇలా ఉంటుంది. దానికి అనుగుణంగానే ప్రజలు ఏవైతే కోరుకున్నారో ప్రజల ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా నిరంతరం ప్రజలతో ఉంటూ నిరంతరం ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని మనం మనం చెప్పుకోవచ్చు.